Hi friends, welcome to my channel. AP రైతులకు ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే చెప్పిందండి. కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే అందలేదు. అలాంటి వారు వెంటనే ఈ పని చేస్తే బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయనేసి ప్రభుత్వం చెప్తుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి video నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. పిఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నారు. తొలి విడత నిధులను ఆగస్టు 4వ తేదీన విడుదల కూడా చేశారు. పిఎం కిసాన్ యోజన సహాయం 2000 రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం కింద అందించే 5000 రూపాయలు కలిపి అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాలో మొత్తంగా 7000 రూపాయలు అయితే జమ చేశారు. అయితే కొన్ని సమస్యల కారణంగా అక్కడక్కడ కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు అందలేదు అనేసి తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు కీలక ప్రకటన అయితే చేశారండి. రైతులు తమ ఖాతాలో డబ్బు పడలేదని నిరుత్సాహపడొద్దని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సహాయం అందుతుందని భరోసా అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలని రైతులకు అధికారులు సూచించారు. ఈ ప్రక్రియలు పూర్తి చేసుకున్న రైతులకు విడతల వారీగా డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారండి. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.